మేడం, రెండు వేల ఇరవై నాలుగులో ఏం చేద్దాం?
ఆడుకోవాలన్నా పాడుకోవాలన్నా ఇక్కడ కొన్ని ఏర్పాట్లు జరగాలి. వచ్చిన వాళ్ళందరూ చక్కగా ధ్యానం చేసుకోవాలి, సౌకర్యంగా ఉండాలి, కడుపు నిండా అన్నం తినాలి. ఏ క్షేత్రంలోనైనా ఈ మూడు సరిగ్గా ఉంటే మిగిలినవన్నీ ఆటోమేటిక్గా ఆట పాట అన్నీ ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగు మనందరికీ ఒక టాస్క్, పత్రిజీ శక్తిస్థల్. మన గురువు గారికి మనం ఇచ్చేటటువంటి ఒక కృతజ్ఞత, అంటే లేదా అనే కాదు, రాబోయే తరాల వాళ్ళకి ఒక మన గురువు దగ్గర మనం నేర్చుకున్నటువంటి జ్ఞానం, శక్తి ఏదైతే ఉందో, పలానా గురువు గారు పలానా టైంలో పలానా యుగంలో పలానా యుగంలో అని యుగాల తర్వాత కూడా చెప్పుకునే అంత ఇదిగా ఆ డిజైన్ చేయబడి ఉంది. ఇన్నాళ్ళు ఎందుకు లేట్ అయ్యింది అని అంటే ఆ డిజైన్ కోసమే. చాలామంది అంటున్నారు మమ్మల్ని, ఇంకెప్పుడు మొదలెడతారు, అసలు మొదలెడతారా లేదా అని చాలామంది అడుగుతున్నారు. అడిగినా మరి ఇక్కడ ఉండే బాధలు ఏదో లోపల వాళ్ళకే తెలుస్తాయి. ఆ డిజైన్ కోసమే ఇన్నాళ్ళు లేట్ అయిందండి. మన ప్రసాద్ గారు వచ్చారు, సంక్రాంతి కల్లా అయిపోతుందమ్మా, ఇచ్చేస్తున్నాము అన్నారు. ఆల్మోస్ట్ జనవరి ఆఖరిలోపు కొబ్బరికాయ కొడతాం, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వర్క్ మొదలు పెట్టబోతున్నాం. ఇది ఒక్కళ్ళ వల్ల అయ్యేది కాదు, ఒక్కళ్ళు చెయ్యకూడదు కూడా. ఎందుకంటే గురువు అంటే అందరివాడు, మన అందరివాడు గురువు. కాబట్టి ఆ ఆ నిర్మాణంలో మరి అందరం భాగస్వాములు అవుదాం. అన్నదానం నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. మరి అన్నదాన కార్యక్రమంలో మనందరం భాగస్వాములు కావాలి. అలాగే ద్వారకా నివాస్, మనం వచ్చి ఉండటానికి వసతి పెద్ద ఇబ్బందేం కాదు, మనం అనుకుంటే అది కూడా చేయగలము. ఎవరికి ఏది వీలైతే, ఎవరికి ఏది ఇష్టమో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక దానిలో ఇన్వాల్వ్ కావాలి. పత్రిగారు మనకి వందల వేల లక్షల కోట్ల మందికి దాన గుణం అంటే ఏంటో నేర్పారు, దానివల్ల ఫలితం ఏంటో కూడా నేర్పారు. పోయేటప్పుడు ఏది తీసుకెళ్ళాం, ఉన్నప్పుడే కదా. ఆ ఉన్నదేదో నలుగురికి నాలుగు తరాలకి ఉపయోగపడేలాగా మన సమయాన్ని మన ధనాన్ని సద్వినియోగం చేసుకుందాం మిత్రులారా. మరి కబుర్లు ఎన్నైనా చెప్పుకుంటాం కదా, కానీ ఇవన్నీ సక్రమంగా జరగాలి అంటే ధ్యానం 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 ధ్యానమే కావాలి. రెండు వేల ఇరవై నాలుగు ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ ఒక అద్భుతమైన కార్యక్రమం చేపట్టింది. ఏంటంటే అమావాస్యకి పౌర్ణానికి ఇరవై నాలుగు గంటల ధ్యానం.
ఇరవై నా అందరండి మేము పెట్టుకున్నాం ధ్యానం అంటారు. నువ్వు ఎన్ని గంటలు కూర్చున్నావు? ఒక గంట కూర్చుంటే కాదు, గంట రోజు చేస్తున్నాం. అమావాస్య రోజు ఇరవై నాలుగు గంటలు కూర్చునే వాళ్ళు ఎంతమంది? పౌర్ణమి రోజు ఇరవై నాలుగు గంటలు కూర్చునే వాళ్ళు ఎంతమంది? నేను కూర్చుంటా ఇరవై నాలుగు గంటలు, నాతో పాటు ఎంతమంది కూర్చోవాలి? ఒక అమావాస్య ఒక పౌర్ణమి ఇరవై నాలుగు వస్తాయి, పన్నెండు నెలలు ఇరవై నాలుగు సిటీ మొత్తం పెట్టి లాస్ట్ డిసెంబర్ ఫస్ట్ వీక్లో వచ్చే అమావాస్యకి మహేశ్వర మహాపిరమిడ్లో రెండు వేల మంది ఇరవై నాలుగు గంటలు ధ్యానం చేసేలాగా ఏర్పాటు చేయబోతున్నాం. మరి దానికి సిద్ధం కావాలి. ఈ అమావాస్యకి పది గంటలు చేస్తే నెక్స్ట్ పౌర్ణానికి పన్నెండు గంటలు, పదిహేను గంటలు, అలా సమయాన్ని పెంచుకుంటూ వచ్చి ఇరవై నాలుగు గంటలు చేసే వాళ్ళకి మాత్రమే ఆ రోజు ఈ మహేశ్వర మహాపిరమిడ్లో ఉంటుంది. అది ఇంకొకటి ఏంటంటే సిటీలో జూన్ నెలలో జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా డే సందర్భంగా ఏడు రోజుల ధ్యాన యజ్ఞం అక్కడ చేయబోతున్నాం. మరి ఈ రెండు కార్యక్రమాలు ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ చేస్తూ దానికి అనుసంధానంగా ఉన్న ఈ మహేశ్వర మహాపిరమిడ్ క్షేత్రంలో ఏ విభాగంలోనైనా సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఆల్రెడీ అందిస్తున్నారమ్మా.
Thank you, thank you, thank you.
Madam ఎంత డైనమిక్ అంటే ఆమె వ్యక్తిగతం చెప్పొచ్చో లేదో కానీ ఏమనుకున్నా చెప్తాను. లాస్ట్ పదిహేను సంవత్సరాల నుంచి చదివారు. రెండు వేల ఇరవై మూడులో పాపం ఆమె ముప్పై సంవత్సరాల కొడుకు బాడీ వికెట్ చేశాడు. నేను అన్న ఈ మేడం ఎలా తట్టుకుంటుంది అనుకున్నాను. హాస్పిటల్కి వెళ్ళాను, ధ్యానం చేయని చెప్తుంది అంతే. గట్టిగా చప్పట్లు కొట్టండి. అంటే ధ్యానంతో ఇన్నర్ ఎంత స్ట్రాంగ్ ఉంది అంటే, ఎంత ఈజీగా చెప్పేదంటే, సార్ ఆ బాబు టైం అయిపోయింది, పర్ఫెక్ట్ సార్ అని ఇప్పుడు ఒకే ఒక్కతిగా ఉంటూ ఇరవై నాలుగు గంటలు ధ్యాన ప్రచారం. మరొకసారి మీ అందరి ముంగల చెప్తున్నాను, లక్ష్మి గారు వచ్చే సంవత్సరం రాష్ట్రమంతా తిరుగుతారు శక్తిస్థల విషయంలో. ఆమె కీ మెంబర్ అందులో. ఆమె లక్ష్యం, జీవిత లక్ష్యం శక్తిస్థల నిర్మాణమే. అందరూ ఆమెకు సహకరించి అతి త్వరలో చేయాలి. నా బాధ ఏంటంటే మనం బతుకుండగానే, మనం యాక్టివ్ ఉండగానే మన కళ్ళ ముంగల్నే శక్తిస్థల నిర్మాణం జరగాలి. ఎవడో జరుగుతాడు అది వేరే ఇష్యూ కాదు, మన చేతుల మీదుగా మనం చూస్తున్నప్పుడే కావాలి. దీంతోపాటు ఈరోజు అతి విశిష్టమైన వ్యక్తి వెలగపూడి లక్ష్మణరావు గారు ఈ కైలాసపురికి రెండు వేల పది పదకొండు పన్నెండు ఆయన అందించిన అద్భుత సేవలతో ఈరోజు ఆ పిరమిడ్ నిర్మాణం కానీ ఈ లోపల గ్రౌండ్ కానీ ఎంతో సపోర్ట్ చేశారు. గట్టిగా చప్పట్లతో వారిని అభినందించాలి. ఎందుకంటే ఒక చిన్న గ్లాస్ మంచిలు ఇచ్చినా వారిని మర్చిపోకూడదు. That is the కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. వండర్ఫుల్ మూడు సంవత్సరాలు ఇక్కడ ఉండి రాత్రి, ఎందుకంటే టీవీ నైన్ ఇష్యూ తర్వాత ఇక్కడ ఉండి ఈ యొక్క ఫేస్ చేసిండు. Really great man.
Madam, మీరు యుఎస్కి వచ్చి కాస్త ర్యాలీస్ కూడా అక్కడ చేయాలి, ఓకేనా?
ఓ తప్పకుండా.